మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ పిలుపు మేరకు రైతులను ఆదుకోవాలని, ధాన్యానికి ఐదు వందల బోనస్, రైతు భరోసా, రైతు రుణమాఫీ హామీలు అమలు చేయాలని కోరుతూ మంగళవారం బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్లో డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ M L A Ramavath Ravindra Kumar, M L C Kotireddy, Nalgonda M P అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, నల్లమోతు భాస్కర్రావు, చిరుమర్తి లింగయ్యలు మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ పిలుపు మేరకు రైతులను ఆదుకోవాలని, ధాన్యానికి ఐదు వందల బోనస్, రైతు భరోసా, రైతు రుణమాఫీ హామీలు చేయాలని కోరుతూ మంగళవారం బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్లో డిఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ M L A Ramavath Ravindra Kumar, M L C Kotireddy, Nalgonda M P Kancharla Krishna Reddy, మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్ రెడ్డి, నల్లమోతు భాస్కర్రావు, చిరుమర్తి లింగయ్యలు మాట్లాడుతూ congress ప్రభుత్వ అసమర్థత వల్ల కరువు పరిస్థితులు ఏర్పడి లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయాయని, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్క మొరిగినట్లుగా ప్రభుత్వం చర్యలు ఉన్నాయన్నారు. రైతుల ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తేవడానికి తాము కలెక్టరేట్కు వస్తే తమను కలవకపోవడం మంచి పద్ధతి కాదన్నారు. గతంలో కూడా ఇదే విధంగా ప్రవర్తించారని మండిపడ్డారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ప్రజాసేవకులైన అధికారులు ప్రజల తరఫున ఎవరు వచ్చినా వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాల్సి ఉంటుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిరిజన అభివృద్ధి సంస్థ మాజీ అధ్యక్షులు రామచంద్రు నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు Regatte Mallikarjuna Reddy, Kanagal M P P Karim Pasha, single window చైర్మన్లు వంగాల సహదేవ్ రెడ్డి, ఆలకుంట్ల నాగరత్నం రాజు, దోటి శ్రీనివాసులు, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదుల్ గౌడ్, నారబోయిన భిక్షం, బకరం వెంకన్న, తిప్పర్తి వైస్ ఎంపీపీ ఏనుగు వెంకట్రెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నల్గొండ తిప్పర్తి కనగల్ పార్టీ అధ్యక్షులు దేప వెంకట్రెడ్డి, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, ఐతగోని యాదవ్, పట్టణ పార్టీ కార్యదర్శి సంధినేని జనార్దన్ రావు, మాజీ కౌన్సిలర్లు రావుల శ్రీనివాసరెడ్డి, మెరుగు గోపి, నల్గొండ మండల పార్టీ కార్యదర్శి బడుపుల శంకర్, జి జంగయ్య, నాగరాజు, విద్యార్థి నాయకుడు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.